ఆశ్చర్యం లేదు, అతిశయమూ లేదు, కాడి మోయాల్సిన అవసరమూ లేదు. గత వైసీపీ హయాంలో అన్ని అక్రమాలే జరిగాయా? సక్రమాలు ఏమీ జరగలేదా అంటే కొన్ని కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నారు. దీనికి ఉదాహరణే అసైన్డ్ భూములు. ప్రస్తుతం మాజీ మంత్రి peddireddy ramachandra reddy కుటుంబానికి సెగ పెడుతున్న వ్యవహారమే ఇది. వాస్తవానికి జగన్ హయాంలో తీసుకున్న ఓ మంచి నిర్ణయాన్ని అడ్డుపెట్టుకుని క్షేత్రస్థాయిలో నాయకులు ఆడిన నాటకం, ఆస్తులు పోగేసుకున్న వైనం కారణంగా ఆ చేసిన మంచిని చెడగొట్టుకున్నట్టయింది. ముప్పై ఏళ్ల కిందట అప్పటి ప్రభుత్వాలు భూమి లేని నిరుపేదలకు చెరువులు, కుంటలు, పోరంబోకు ఇలా అనేక స్థలాలను గుర్తించి వాటిని అసైన్ చేస్తూ పేదలకు పంచిపెట్టింది. వీటినే అసైన్డ్ భూములుగా పేర్కొంటారు. అంటే వీటిని పొందిన వారికి ఎలాంటి హక్కులు ఉండవు. వాటిని అమ్ముకునేందుకు, తనఖా పెట్టి అప్పులు తెచ్చుకునేందుకు కూడా అవకాశం లేదు. దీంతో ఆయా కుటుంబాలకు భూరక్షణ లేకుండా పోయిందనేది వాస్తవం. ఈ క్రమంలోనే రెండు దశాబ్దాలుగా తమ భూములను అసైన్డ్ పరిధి నుంచి తప్పించి తమకు హక్కులు కల్పించాలన్న డిమాండ్ తెరమీదికి వచ్చింది. దీనిపై రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు హామీ కూడా ఇచ్చారు. అసైన్డ్ భూములపై హక్కులు కల్పిస్తామని చెప్పారు. కానీ కారణాలు ఏవైనా ఆయన అలా చేయలేకపోయారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన జగన్ వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇరవై ఏళ్లకు పైబడి అసైన్ భూముల్లో ఉంటున్న వారికి సర్వ హక్కులు దక్కేలా చేస్తూ జీవో ఇచ్చారు. వీటిని ఆయా ఇళ్ల లబ్ధిదారులు అమ్ముకుని తాకట్టు పెట్టుకునే స్వేచ్ఛ కల్పించారు. ఇది మంచి నిర్ణయమేనని TDP నాయకులు కూడా చెప్పారు. ఇప్పుడు కూడా తప్పులేదని అంటున్నారు. జగన్ చేసిన ఈ పనిని కొందరు వైసీపీ ప్రబుద్ధులు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ఇలాంటి పనినే పెద్దిరెడ్డి కూడా చేశారు. అసైన్డ్గా ఉన్న చెరువు భూమిని దాదాపు ఐదు ఎకరాల మేరకు తన సతీమణి స్వర్ణలత పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అయితే తప్పేంటి అనేది ప్రశ్న. ఈమె రిజిస్ట్రేషన్ చేయించుకున్న చెరువు భూమి జగన్ సర్కార్ ఇచ్చిన జీవో ప్రకారం ఇరవై ఏళ్లు పూర్తి కాలేదు. ఇరవై ఏళ్లు పూర్తయితేనే వాటిపై హక్కులు వస్తాయి. కానీ అలా కాకుండా ఈ జీవోను అడ్డుపెట్టుకుని ఒక్క పెద్దిరెడ్డి మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నాయకులు అసైన్డ్ భూములు రాయించుకున్నారు. కొందరు బలవంతంగా తీసుకున్నారు. ఇదే ఇప్పుడు చేటైంది. ఏదేమైనా తప్పులు జరుగుతున్నాయని అప్పట్లో తెలుసు. అయినప్పటికీ జగన్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారు. ఫలితం ఇప్పుడు కనిపిస్తూనే ఉంది. మంచి నిర్ణయం తీసుకోవడమే కాదు, మంచిని కొనసాగించడం అత్యంత కీలకం.